Bharath blissful wisdom ఈ వీడియోలో మనందరికీ వచ్చే, ముఖ్యంగా సనాతన ధర్మం, హిందూ మతం అనగానే అందరికీ వచ్చే ఒక ప్రశ్న, ఒక అనుమానం గురించి చూద్దామండి. అదేమిటంటే, వేల మార్గాలు, లక్షల పద్ధతులు, ఇంతమంది దేవతలు, ఇవి అవసరమా అని. ఆధ్యాత్మిక రంగంలో మనకి ఇచ్చిన అపరిమిత స్వేచ్ఛకి ఇవన్నీ కూడా ఒక పెద్ద చిహ్నం. అది ఎలాగో తెలుసుకుందాం. వేల మార్గాలు, లక్షల పద్ధతులు, సాధనలో నచ్చిన మార్గాన్ని ఎంచుకునే అపరిమిత స్వేచ్ఛనిచ్చారు మన ఋషులు. ఎందుకు? ఆధ్యాత్మిక ప్రపంచంలో కేవలం అంటే కేవలం సనాతన ధర్మంలో మాత్రమే సాధకులకి అనంతమైన స్వేచ్ఛనిచ్చారు. వేల వేల సంవత్సరాలుగా ఎన్నో పరిశోధనలు చేసి తమ జీవితాల్ని, సుఖాలని, తపశ్శక్తిని దారబోసి కలియుగంలో మనుషులు, ముఖ్యంగా ఆధ్యాత్మిక సాధకులు ఆత్మసాక్షాత్కారాన్ని పొందగల అనేక మార్గాలని, అనేక పద్ధతులని మనకు చూపించారు మహాత్ములైన ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, మన మహారుషులు. అవి ఏమన్నా కావచ్చు, మంత్రం, జపం, తపస్, ధ్యానం, నిత్య పూజలు, దేవతార్చనలు, అనుష్ఠానాలు, వ్రతాలు, పురాణాలు, శాస్త్రపఠనం, మంచి మాటలు, సత్సంగం, ఇంకా చాలా చాలా చాలా. ఇవన్నీ కూడా మానవుల్ని సదా ఆధ్యాత్మిక దారిలో ఉండే విధంగా చేయటం కోసం మన ఋషులు కరుణతో చేసిన సదుపాయాలు, సహాయాలే ఇవన్నీ. వెంటనే మనకి ఒక అనుమానం వచ్చేస్తుంది, ఇన్ని దారులు, ఇన్ని పద్ధతులు ఎందుకు? ఒక పద్ధతి, ఒక దారి చాలదా? ఎవరికీ లేని, ఏ మతంలో లేని ఇన్ని దారులు మనకి అవసరమా అని. అవసరం, ఖచ్చితంగా అవసరం, చాలా అవసరం, ఇంకా అవసరం అంటారు పండితులు. ఇది వేల వేల సంవత్సరాలకు ముందే మన గురించి బాగా అర్థం చేసుకున్న ఋషులు మన కోసం ఇన్ని రకాల దారుల్ని ఏర్పాటు చేశారు. ప్రపంచంలో కేవలం భారతీయులకు మాత్రమే ఈ అవకాశం ఉన్నది. మనుషులు ఒక్కొక్కరిది ఒక్కొక్క మానసిక ఆధ్యాత్మిక సాధనా స్థాయి, వారి శక్తి అభిరుచిని బట్టి వారికి కావలసిన పద్ధతిని ఎంచుకుంటారు. ఆ ఎంపిక లేకపోతే 99% మంది ఆధ్యాత్మిక దారిని వదిలి ఆ తరువాత జీవితపు చివరి రోజుల్లో చాలా ఇబ్బంది పడుతుంటారు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇదే పరిస్థితి అని మనందరికీ తెలుసు. వారికి మనకున్న విధంగా కొన్ని వేల గ్రంథాలు కానీ శాస్త్రాలు, పురాణాలు లేవు. వాళ్ళకెవరికీ కూడా ఆత్మసాక్షాత్కారం పొందిన మహాజ్ఞాన సంపన్నులైన ఋషులు కానీ గురుదేవులు కానీ వారికి ఎవరికీ లేరు. ఏదో ఒకటే మార్గం, ఒకటే పద్ధతి, ఒక రూపంలోనే భగవంతుడిని ఒకే పద్ధతిలో ఒకే రకంగా పూజించాలి, వేరే పద్ధతిలో చేయకూడదు. ఇలా చెబితే మనుషులు ఆ దారిని వదిలేస్తారండి. ఆధ్యాత్మిక దారి వదిలేక చివరికి చాలా నష్టపోయేది మనమే. ఇటువంటి కష్టం మనకు రాకూడదని ఋషులు కొన్ని వేల సంవత్సరాల పూర్వమే పరిశోధన చేసి వేల కొద్ది మార్గాల్ని మనకి చూపించారు. ఎవరి అభిరుచికి తగిన విధంగా ఆయా మార్గాలను ఎంచుకోవచ్చు. మనల ఏ ప్రాంతంలోనూ ఏ మతంలోనూ ఇన్ని అవకాశాలు, ఇన్ని ఎంపికలు ఆధ్యాత్మిక సాధకులకు లేవు. మరొకసారి మనం ఆ విషయం గుర్తు చేసుకోవాలి.
ఎప్పుడైతే ఎక్కడైతే స్వేచ్ఛ ఉండదో మనిషి సహజ స్వభావం వారు ఆ దారిని వదిలేస్తారు. అలా కాకుండా ఎవరి అభిరుచికి తగిన రూపం, పద్ధతి, మార్గం ఉంటాయో వారు ఆ దారి వదలకుండా తమకు నచ్చిన పద్ధతిలో గమ్యం చేరే వరకు వెళ్ళగలుగుతారు. ఒక్కసారి గమనించండి, ఒకే ఇంట్లో ఉండే ఐదుగురికి ఐదుగురు దేవుళ్ళంటే ఇష్టం. అందుకే మనకి ఇష్టదేవత అనే వెసులుబాటుని, అవకాశాన్ని ఇచ్చి మనం ఆధ్యాత్మిక దారి వదలకుండా కాపాడారు మన ఋషులు. ఇదంతా ఆధ్యాత్మిక రంగంలో జరిగిన అద్భుతమైన అభివృద్ధి. ఇదంతా మన ఋషులు ఇచ్చిన స్వేచ్ఛ ఫలితమే. స్వేచ్ఛ లేని చోట అభివృద్ధి ఉండదు. స్వేచ్ఛ ఉన్న చోట మాత్రమే అభివృద్ధి ఉంటుంది. ఆ రంగంలో అపరిమితమైన విస్తరణకు అవకాశం ఉంటుంది. ఒక్క ఉదాహరణ చూడండి, అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాలు చూడండి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో వాళ్ళ దేశాల్లో జరిగిన అభివృద్ధి, వారికి ఆ రంగాల్లో ఇచ్చిన స్వేచ్ఛ గుర్తండి అదంతాను. వారికి ఎన్ని రకాల కార్లు, ఎన్ని రకాల ఆహార పద్ధతులు, ఎన్ని రకాల వినోదాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలుసు. ఇది వారికి ఆ రంగాలలో ఇచ్చిన స్వేచ్ఛ వలన సాధ్యమైంది. కానీ వారికి ఆధ్యాత్మిక రంగంలో స్వేచ్ఛ లేదు. అందుకే అది మసకబారిపోయింది. మన ఋషులు మనకి ఆధ్యాత్మిక రంగంలో అంతులేని స్వేచ్ఛనిచ్చారు. ప్రపంచంలో ఎక్కడా లేనని ఆధ్యాత్మిక మార్గాలు మనకు చూపించారు. ప్రపంచంలో అందరికీ సరిపడా పద్ధతులు ప్రవేశపెట్టారు. ఇంకా కొత్తవారు పరిశోధనలు చేసే అవకాశం ఇచ్చారు. ఎవరైనా తమ అంతరంగ ప్రపంచంలోకి వెళ్ళి కొత్త థియరీలు, కొత్త సిద్ధాంతాలు ప్రతిపాదించవచ్చు, కొత్త మార్గాలు సూచించవచ్చు, కొత్త రూపాలు, కొత్త పేర్లు చెప్పవచ్చు. అటువంటి వారిని సమాజం చాలా గౌరవిస్తుంది. అదే సమాజం వస్తు ప్రపంచంలో పరిశోధనలకి అంత ప్రాముఖ్యతను ఇవ్వలేదు. ఎందుకంటే భారతీయ సనాతన ధర్మంలో వస్తు ప్రపంచానికి పెద్ద విలువ లేదు. వస్తు ప్రపంచం కేవలం ఆధ్యాత్మిక సాధనకి ఒక చిన్న ఆధారం మాత్రమే. అందుకే వస్తు ప్రపంచానికి సంబంధించిన విషయాలు భారతీయులకి పెద్దగా పట్టవు. చేయలేక కాదు, అవసరం లేక వస్తు ప్రపంచంలో పరిశోధనలు చేయలేదు. ఒక ఉదాహరణ చూద్దామండి. పతంజలి గారి యోగ సూత్రాలు చదవండి, లేదా వ్యాస భగవాను రచనలు చదవండి. మహర్షులు రచించి మనకు ప్రసాదించిన శాస్త్రాలు, సూత్రాలు, దర్శనాలు ఏదైనా గమనించండి. అంత గొప్ప అద్భుతాలు చేసిన వారికి చిన్న వస్తు ప్రపంచంలో పరిశోధనలు ఒక లెక్క. మీరే ఆలోచించండి. ఆ అవసరం లేదు కాబట్టి వారు అటువంటి పరిశోధనలు చేయలేదు. మనకు తెలియదు కానీ కేవలం ధ్యానం చేసే పద్ధతులే సుమారు 3000 నుంచి 6000 ఉన్నాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు మన సాధనకి ఎన్ని వేల మార్గాలు ఋషులు సూచించారో. మనకి నోబెల్ ప్రైజులు రాకపోవటానికి బహుశా ఈ దృక్పథమే కారణమై ఉండొచ్చు. కానీ ఒక విషయంలో మనం చాలా అదృష్టవంతులం. మనకి లక్షల మంది ఆత్మసాక్షాత్కారం పొందిన మహర్షులు ఇచ్చిన ఆధ్యాత్మిక ప్రపంచం మన కోసమే ఉన్నది. వస్తు ప్రపంచంలోనే ఉంటూ సాధించవలసిన సాధిస్తూ ఆధ్యాత్మిక మార్గాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగగలిగే సాధకులు చాలా అదృష్టవంతులండి.